బంగారం లక్ష రూపాయల దగ్గరికి వచ్చేసింది, ఎలా అనిపిస్తుంది?
అవును. నాకైతే చాలా బాధగుంది. ఎందుకంటే ఇప్పుడు లక్ష రూపాయలు బంగారం అంటే, నా మ్యారేజ్ అయినప్పుడు బంగారం ఎంత ఉందో తెలుసా మీకు? తులము మూడు వేలు ఎప్పుడు నైన్టీ సిక్స్లో. అయితే ఇప్పుడు లక్ష రూపాయలు అవుతుందంటే, ఇప్పుడు లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలన్నా, ఆ, ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే ఒక ఐదు తులాలు బంగారం అయినా కానీ ఐదు లక్షలు. మళ్ళీ వాళ్ళ కట్నం ఏమిస్తారు? ఉం? మంచి చెడు అనేది ఏ- ఆ అమ్మగారింటి నుంచి అత్తగారింటికి పంపించే వరకు. ఇప్పుడు ఇప్పుడు ఈ బంగారంని బట్టి నాకు ఒకటే అర్థమవుతుంది ఏంటంటే, ఉన్న ఆస్తులు అమ్ముకోవాలి, ఉం? పొలం అమ్ముకోవాలి, ఇంకా లేదంటే తండ్రి ఎక్కడన్నా అప్పు చేసి ఆ పిల్లకి పెళ్లి చేసి పంపిస్తే ఆ అప్పు తీర్చలేక ఆ తండ్రి ఇంత బంగారం పెట్టాము, ఇంత పెళ్లి చేసాము అని చెప్పేసి వాళ్ళు రేపొద్దున ఏదో జరగరాంది జరిగి అప్పుల పాలు అప్పుల బాధలు మీకు తెలిసే ఉంటది కదా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బంగారం పెరిగిన దాన్ని బట్టి అప్పులు చేసి పెళ్లి చేయాలి, అర్థమవుతుందా? ఉం? ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఒక్క ఆ, లక్ష రూపాయలు అంటే ఇప్పుడు దాదాపు వ- ఒక్క త- పది గ్రాములు లక్ష రూపాయలు అయితే ఒక గ్రాము ఇచ్చిన రెండు ఛీ, ఒక రెండు తులాలు మూడు తులాలకి పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారా? నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నాకు భయం వేస్తుంది, ఇప్పుడు నుంచే నాకు భయం వేస్తుంది. ఎందుకు ఆ ఇన్- ఆ, ఇంకోటి ఏం చెప్పదలుచుకున్నానంటే, మనలాంటి వాళ్ళు మాత్రం కొనలేరు బంగారం. ఎవరు కొంటారు? అన్యాయంగా అదే డబ్బు సా- ఆ, దోచుకున్న వాళ్ళు, ఆ? ఆ, ఏదో పెద్ద మేము సాధించామని నిలువు అది దోపిడీలు వాళ్ళు చూస్ వాళ్ళు డబ్బులు సంపాదించుకొని బ్యాంకుల్లో అదే బ్లాక్ మనీనో ఇది అంటారు కదా, ఆ డబ్బుతో వాళ్ళు కొనగలరు. కానీ సామాన్య ప్రజలు మాత్రము పాపము ఎవ్వరు కొనలేరు నాకు తెలిసి. మరి ఇప్పుడున్న ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు ఏం చేస్తారో, ఆ ఏమి నా పిల్లకి కట్న కానుకలు ఇస్తారో, ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. చూస్తుంటేనే ఆడపిల్లలు ఈ ఈ కాలంలో ఆడపిల్లలు కాదు మగపిల్లలు పుడితే బాగుంటది అనుకుంటున్నారు చాలా మంది, ఆడపిల్లలు పుట్టద్దురా అని. నేను మొన్న మాకు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది, అక్క చాలా అక్క దేవుడు ఇంకా ఆడపిల్లల్ని పుట్టించకూడదు అక్క అని. ఎందుకు అని చెప్పి అడిగితే బంగారం రేట్ అంత పెరిగిందని చెప్తుంది. ఉం? బంగారం రేట్ అంత పెరిగిందంటే ఇప్పుడు ఆ ఎంత అప్పులు చేసినా గానీ నే- నాకు నేను ఒకటే క్వశ్చన్ వేస్తున్నాను, ఆ, మాలాంటి వాళ్ళు అయితే ఆ- ఆ ఏదన్నా ఇల్లన్నా అమ్ముకోవాలి, లేకుంటే ఏదన్నా పొలం అమ్ము- అన్న అమ్ముకొని పిల్లలకి పెళ్లిళ్ళు చేసి పంపించాలి.
ఫ్యూచర్ లో బంగారం అసలు తగ్గుతుంది అనుకుంటున్నారా లేదా?
తగ్గదు. బ్రహ్మం గారు చెప్పినట్టు ఆ రోజే చెప్పారు బ్రహ్మం గారు. ఏందంటే అగ్గిపెట్టెల ఆ ఇంత స్థలం దొరికినా గానీ ఇంత అగ్గిపెట్టె అంత అదేదో రూమ్ కట్ ఆ, రూమ్లు కూడా కట్టుకొని రోడ్ల మీద కూడా ఉండే పరిస్థితి వచ్చి వస్తది అని చెప్పి బ్రహ్మం గారు చెప్పారు. ఆయన చెప్పినట్టు ఈ బ్ర ఏమి ఆ బంగారం ధర తగ్గదు. తగ్గితే ఎంత తగ్గుతది? ఒక ఆరు వేలు ఏడు వేలు తగ్గుతది. మరి మీకు అప్పుడున్న రేటు పెడతాడా అతను? పెట్టాడు.
నేను నేను ఒకటే అంటున్నాను, ఇంత ఎక్కించుకొని ఎక్కించుకున్న పోతే పేద పేదవాళ్ళు మాత్రం పేదవాళ్ళు లాగానే ఉండాలి. మనలాంటి వాళ్ళు అట్లనే ఉండిపోవాలి. ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు మాత్రము వాళ్ళైతే వాళ్ళ పిల్లలకి బంగారం పైనుంచి కింది వరకు దిగేస్తారు. మనకు చేత కాదు కాబట్టి వాళ్ళు పెంచుకుంటూ పోతున్నారు. అది ఎందుకు అంత పెరుగుతుందో నాకు అర్థం కాలేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎంత ఉంది.
ఇంకా కొనుక్కోలేరు సామాన్యులు అనేవాళ్ళు అండ్ ప్యూర్ పూర్ క్లాస్ అనేవాళ్ళు కొనుక్కోలేరు ఇక బంగారాన్ని. ఎక్కడో డబ్బున్నోడు, ఎక్కడో బాగా సంపాదించుకున్నోడు తప్ప ఈ పేదవాళ్ళు అనేవాళ్ళు ఎవరు కొనుక్కోలేరు. ఇక పెళ్లి చేసుకోవాలి అంటే ఒక మంగళసూత్రం కొనుక్కునే స్థాయిలో కూడా లేకుండా అంత హైప్ అయిపోయింది అనమాట బంగారం రేటు. ఇక మీద మీదట పసుపు కొమ్ముని దారానికి కట్టుకొని మెడలో కట్టించుకునేటటువంటి రోజులు వచ్చేసేసాయి. బంగారం కొనుక్కోలేరు. ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్న రేట్లు ఏంటి, మ్యారేజ్ విషయానికి వచ్చినప్పుడు ఈ ఖర్చులన్నీ పెట్టుకున్నారు, ఒక మంగళసూత్రం కొనుక్కోలేరా అనే ఆలోచన రావచ్చు. కానీ ఈ ఖర్చులన్నీ ఒక ఎత్తు, ఈ మంగళసూత్రం రేటు ఒక ఎత్తు. ఈ రెండిట్లలో ఏది కంపేర్ చేసుకుంటారు అంటే ప్రజలు బంగారాన్నే క్యాన్సిల్ చేసుకుంటారు, కానీ ఈ ఖర్చులన్నీ కన్విన్స్ చేసుకుంటారు ప్రజలు. ఎందుకంటే ఒక పది మందికి భోజనం పెట్టుకుంటారు, ఒక పది మంది ఆశీర్వాదం తీసుకుంటారు పెళ్లిళ్ళ విషయాలలో. ఇలా జరుగుద్ది. బంగారం కొనటం అంటే ఇంకా అది ఇక ఉండే కొలది కూడా అప్పట్లో బంగారం ఉండేదంట అని కథల్లో చెప్పుకునేటటువంటి పుస్తకాల్లో రాసుకునేటటువంటి రోజులు రాబోతున్నాయి. అప్పట్లో బంగారం అంట, అవునా, అరే ఆ వీడియో ఎట్లా ఉంటుందో బయట తీయండి, అరే ఆ ఫోటోలు ఎక్కడ ఉన్నాయో బయట తీయండి అని చెప్పి బంగార బంగారాన్ని ఒక మ్యూజియంలో పెట్టిన డైమండ్ లెక్క చూసేటటువంటి రోజులు వస్తున్నాయి. యువతకి ఇక మీదట ఉండేటటువంటి యువతకి బంగారం అనేది ఏంటో తెలియదు, తెలియకుండా అవుతుంది. అంత రేట్లు పెరిగిపోతున్నాయి. ఇక బంగారం కొనటం అయితే ఆ నేను కూడా ప్రస్తుతానికి కష్టమే.
అప్పట్లో మోడీ గారు బంగారం రేటు తగ్గిస్తా అన్నారు కదా, అసలు ఇప్పుడు వచ్చి తగ్గించలేదు. దీన్ని బట్టి మీరేమంటారు?
అది ఉట్టి ఫేక్ మాటలు. బంగారం తగ్గిస్తే బంగారు షాపులోళ్ళే కానీ విదేశాల వాళ్ళే కానీ ఊరుకుంటారా? ఆయననే ఊరుకోరు కదా. ఏదో మాట అంటాడు అంతే. తగ్గిమను తగ్గిమను. బంగారం తగ్గింది అంటే వంద, రెండు వందలు, మూడు వందలు కాదు, పదివేల రూపాయలకి తులం బంగారం వస్తే అప్పుడు తగ్గినట్టు లెక్క. భారీగా పడిపోయిన బంగారం రేట్లు అననే ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అది కాదు భారీగా పడిపోయిన బంగారం రేటు. బంగారం పది గ్రాములు వచ్చేసేసి పదివేల రూపాయలకి వస్తే అది అప్పుడు తగ్గినట్టు లెక్క, అప్పుడు కొనుక్కుంటారు. కాకపోతే ఎవరు కొనుక్కోరు బ్రో. ఇక ఇక ఎవరు బంగారాన్ని కొనుక్కోరు. ఎవరో కోటేశ్వర్లో ఎవరో లక్షాధికారులు తప్పితే.
అంబానీ.